అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపల్లి మండలం వానపల్లిలో నిర్వహించిన గ్రామ సభలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏపీ ప్రజలకు శుభవార్త చెప్పారు. రాష్ట్రంలోని అన్ని పంచాయతీల్లో పదిహేడు వేల ఐదు వందల కిలోమీటర్ల సీసీ రోడ్లు వేస్తామని, పదివేల కిలోమీటర్ల మురికి కాలువలు నిర్మిస్తామంటూ చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లోని ప్రతి కుటుంబానికి మూడు సెంట్ల భూమి ఇళ్ల స్థలంగా ఇస్తామంటూ హామీ ఇచ్చారు. గ్రామాభివృద్ధికి గ్రామ సభను నిర్వహించడం చాలా కీలకమన్నారు ఉప ముఖ్యమంత్రి pawan kalyan. మైసూరువారిపల్లిలో నిర్వహించిన గ్రామ సభలో పాల్గొన్న పవన్ అన్నం పెట్టే రైతు బాగుంటే అన్నీ బాగుంటాయన్నారు. అలాగే పరిపాలన అనుభవం ఉన్న chandrababu వద్ద నేర్చుకోవాలని తపన తనకుందన్నారు. ప్రజల కోసం కూలీ మాదిరిగానే పనిచేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానంటూ స్పష్టం చేశారు. సీఎం రేవంత్ ఢిల్లీ పర్యటన. ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో ఉన్నారు ముఖ్యమంత్రి revanth reddy. హస్తినకు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి పలువురు ముఖ్య నేతలు కూడా చేరుకున్నారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గేతో రేవంత్ భేటీ అయ్యారు. పీసీసీ చీఫ్, కేబినెట్ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీపై చర్చలు జరిపారు. త్వరలోనే హైకమాండ్ ఈ విషయంపై ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. వైసీపీ సీనియర్ నేత పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఈరోజు హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈవీఎం ధ్వంసం, హత్యాయత్నం కేసుల్లో ఆయన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పిన్నెల్లిని నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉంచిన విషయం తెలిసిందే. రాష్ట్ర డీజీపీ కార్యాలయంలో డీజీపీ జితేందర్ను BRS నాయకులు కలిశారు. తుంగతుర్తి రైతులపై నిన్న సీఎం రేవంత్ సొంతూరు కొండారెడ్డిపల్లిలో జర్నలిస్టులపై జరిగిన దాడులపై డీజీపీకి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఫిర్యాదు చేశారు. కేటీఆర్తో పాటు ఎమ్మెల్యేలు జగదీష్ రెడ్డి, ముఠా గోపాల్, మాగంటి గోపీనాథ్, కాలేరు వెంకటేష్ పలువురు ఉన్నారు. అచ్యుతాపురం సెర్జ్ ఘటన మరువక ముందే విశాఖపట్నం జిల్లా పరవాడలోని జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో మరో ప్రమాదం చోటు చేసుకుంది. జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో సినర్జిస్ యాక్టివ్ ఇంగ్రేడియంట్ సంస్థలో రసాయనాలు కలుపుతూ ఉండగా మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. కోల్కతాలోని ఆర్జీ కార్ మెడికల్ కాలేజీ ఘటనలో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనకు సంబంధించి ఒక కీలక పరిణామం వెలుగులోకి వచ్చింది. తన కూతురు రాసుకునే పర్సనల్ డైరీలో ఒక పేజీ చిరిగి ఉందని బాధితురాలి తండ్రి ఆరోపించారు. ఘటన తర్వాత డైరీ చూస్తే ఒక పేజీలో కొంత పార్ట్ చిరిగి ఉందన్నారు. అయితే ఆ పేజీలో ఏముందనే విషయాన్ని ఆయన పంచుకోవడానికి ఇష్టపడలేదు. నేపాల్లో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఇందులో మొత్తం పద్నాలుగు మంది మృతి చెందగా పదహారు మందికి తీవ్ర గాయాలయ్యాయి. అదుపు తప్పి బస్సు లోయలో పడ్డంతో ప్రాణ నష్టం అధికంగా ఉంది. ఉత్తరప్రదేశ్కు చెందిన ఈ బస్సులో మొత్తం నలభై మంది భారతీయులు ఉన్నారు. మరో పది మంది కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది.
రెండు రోజుల విదేశీ పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఉక్రెయిన్ చేరుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఉక్రెయిన్కు స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ దేశానికి పర్యటన చేసిన మొదటి ప్రధానిగా మోదీ నిలిచారు. అలాగే ఉక్రెయిన్ రావడానికి ముందు పోలాండ్లో పర్యటించారు మోదీ. నలభై ఐదేళ్ల తర్వాత భారత ప్రధాని పోలాండ్కు వెళ్లడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ రెండు పర్యటనలోనూ మోదీ శాంతి స్థాపన గురించి ప్రస్తావించారు. మరికొన్ని నెలల్లో అమెరికాలో జరగనున్న ఎన్నికలు ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్నాయి. అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్న డొనాల్డ్ ట్రంప్, కమలా హ్యారిస్లకు ఒకరిపై ఒకరు తీవ్ర స్థాయిలో విమర్శలు చేసుకుంటున్నారు. కమలా హ్యారిస్ దొంగ, అబద్ధాల కోరు, సరిగా ఇంగ్లీష్ కూడా మాట్లాడలేరంటూ డొనాల్డ్ ట్రంప్ ఆరోపిస్తుంటే, ట్రంప్కు అధికారం లభిస్తే పట్టపగ్గాలు లేకుండా వ్యవహరిస్తారంటూ నిబద్ధత లేని వ్యక్తని కమలా హ్యారిస్ దుయ్యబట్టారు.